ఒక మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపోకన్నా కన్నా ఒక మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపోకన్నా పేరు మారిన ఎంత తీరు మారేనా మారిన ఎంత తీరు మారేనా నీ వారు నీ ఊరు మారిపోయేనా వారు నీ ఊరు మారిపోయేనా గాలి మారేనా నీరు మారేనా గాలి మారేనా నీరు మారేనా విట్ట మీద చెట్టు నీడ మారేనా విట్ట మీద చెట్టు నీడ మారేనా ఒక మారు వినర కన్న నాగన్నా మారి మోసపో కన్నా త తండ్రుల నెత్తురే మాయరన్నా తండ్రుల నెత్తురే మాయరన్నా మా నెత్తురే నాటికి మారదన్నా నెత్తురే నాటికి మారదన్నా వారు చేసిన పూజలే స్వామి కన్నా వారు చేసిన పూజలే స్వామి కన్నా నడమంతరపు స్వామి నీ కేలనన్నా నడమంతరపు స్వామి నీ కేలనన్నా ఒక మారు వినరమాగన్నా ఏ సోగుగా మారి మోసపోకన్నా టా ముగ్గేది బొట్టేది నిటా ముగ్గేది బొట్టేది ఇల్లాలి చేతికి గలగలల కలయేది కల ఏది ఇల్లాలి గుడిలోని తీపి పొంగలి ఏది రామయ్య గుడిలోని తీపి పొంగలి ఏది అమ్మోరి తిరునాళ్ళ సందళ్ళు ఏవి అమ్మోరి సందళ్ళు ఏవి అన్న నాగన్న నాగన్నా మారి మోస సంక్రాంతి సంబరము సంక్రాంతి సంబరము మరువోకన్నా దీపావళి వెలుగు విడువ కన్నా దీపావళి వెలుగు బోకన్నా తెలుగు ఉండాలు అట్ల తద్దియలు తెలుగు ఉండాళ్ళు అట్ల తద్దియలు కళలేక బతి కేటి కర్మెందుకన్నా కళలేక బతి కేటి కర్మెందుకన్నా వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపో మోసపోకన్నా ఏడుకొండల స్వామి మీద ఒట్టన్నా ఏడుకొండల స్వామి మీద ఒట్టన్నా నేటికి నువ్వు మాకు బుట్టు అన్నా నేటికి నువ్వు మాకుతో బుట్టువన్నా ఏ మారి మారావు తెలుసుకోరన్నా ఏ మారి మారావు తెలుసుకో మాయలో పడక తిరిగిరారన్నా మాయలో పడక తిరిగిరారన్నా ఒక మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపోకన్నా ఒక మారు వినరమా అన్న నాగన్నా ఏ సోబుగా మారి మోసపోకన్నా